ఈ వీడియోలో కారణాంక పద్ధతిలో కొన్ని వర్గ సమీకరణాలను సాధిద్దాం. ప్రశ్న: అరవై మంది విద్యార్థులు గల తరగతిలో ప్రతి అబ్బాయి అమ్మాయిల సంఖ్యకు సమానమైన సొమ్మును, అలాగే ప్రతి అమ్మాయి అబ్బాయిల సంఖ్యకు సమానమైన సొమ్మును చందాగా ఇచ్చారు. మొత్తం వసూలైన సొమ్ము సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అయినా తరగతిలో ఎంతమంది అబ్బాయిలు కలరు? ఇది ప్రశ్న. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. ప్రశ్నలో విద్యార్థుల సంఖ్య is equal to sixty అని ఇచ్చారు కదా, దాన్ని రాసుకుందాం. అలాగే తరగతిలో గల అబ్బాయిల సంఖ్యను ఎక్స్ అని అనుకుంటే తరగతిలో గల అమ్మాయిల సంఖ్య ఎంత అవుతుంది? సిక్స్టీ మైనస్ ఎక్స్ అవుతుంది కదా. అయితే ప్రతి అబ్బాయి ఇచ్చిన చందా సొమ్ము is equal to అమ్మాయిల సంఖ్య అని ఇచ్చారు కాబట్టి సిక్స్టీ మైనస్ ఎక్స్ అవుతుంది. మొత్తం అబ్బాయిలు ఇచ్చిన చందా సొమ్ము x into sixty minus x అవుతుంది. అలాగే ప్రతి అమ్మాయి ఇచ్చిన చందా సొమ్ము is equal to అబ్బాయిల సంఖ్య కనుక ఎక్స్ అవుతుంది. కావున మొత్తం అమ్మాయిలు ఇచ్చిన చందా సొమ్ము is equal to sixty minus x into x. ఇప్పుడు మొత్తం చందా సొమ్ము is equal to మొత్తం అబ్బాయిలు ఇచ్చిన చందా సొమ్ము ప్లస్ మొత్తం అమ్మాయిలు ఇచ్చిన చందా సొమ్ము. కాబట్టి x into sixty minus x plus sixty minus x into x. దీన్నే ఎక్స్ ఇంటూ సిక్స్టీ మైనస్ ఎక్స్గా కూడా రాయొచ్చు కదా. కాబట్టి దీన్ని two x into sixty minus ఎక్స్గా రాసుకోవచ్చు. ఇది దేనికి సమానమని ఇచ్చారు? ప్రశ్నలో దీని విలువ సిక్స్టీన్ హండ్రెడ్కి సమానమని ఇచ్చారు. కాబట్టి మనకి two x into sixty minus x is equal to sixteen hundred అనే సమన్వయం వచ్చింది. దీన్ని సాధిద్దాం. టూ ఎక్స్ ఇంటూ సిక్స్టీ మనకి వన్ ట్వంటీ ఎక్స్ వస్తుంది. Minus two x into x two x square is equal to sixteen hundred. Minus two చే ఇరువైపులా భాగిస్తే మనకి x square minus sixty x is equal to minus eight hundred వస్తుంది. ఈ మైనస్ ఎయిట్ హండ్రెడ్ని ఎడమవైపుకు తీసుకుని వస్తే x square minus sixty x plus eight hundred is equal to zero వస్తుంది. ఎయిట్ హండ్రెడ్ని ఫార్టీ ఇంటూ ట్వంటీగా రాయొచ్చు కదా.
కాబట్టి x square minus forty x minus twenty x plus eight hundred is equal to zero వస్తుంది. ముందు రెండు పదాల్లో ఎక్స్ని కామన్ తీస్తే ఎక్స్ మైనస్ ఫార్టీ వస్తుంది. అలాగే మైనస్ ట్వంటీని కామన్ తీస్తే ఎక్స్ మైనస్ ఫార్టీ వస్తుంది. కాబట్టి ఈ రెండు పదాల్లో ఉన్న ఎక్స్ మైనస్ ఫార్టీని కామన్ తీస్తే x minus forty into x minus twenty is equal to zero వచ్చింది. అంటే x is equal to forty లేదా x is equal to twenty అంటే అబ్బాయిల సంఖ్య ఇరవై లేదా నలభై అని వచ్చింది. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.